హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఈరోజు మళ్ళీ రెడీ అయ్యాను. మళ్ళీ వాళ్ళు ఎక్కడికి అనుకుంటున్నారా? మళ్ళీ సందిగొబ్బిళ్ళ పేరంట అనమాట. ఈరోజు ఇంకో ప్రశాంతి, నిన్న వచ్చేసి ఒక ప్రశాంతి, ఈరోజు ఇంకో ప్రశాంతి, మా కోలాటం క్లాస్లో ఉండే ప్రశాంతి అనమాట. నిన్న అమ్మాయి మా కోలాటం క్లాస్లో లేదు, ఇవాళ కోలాటం క్లాస్లో ఉండే ప్రశాంతి వాళ్ళ ఇంటికి సందిగొబ్బిళ్ళ పేరంటానికి వెళ్తున్నాము. అట్నుంచి అటు అను గారని ఇంకో ఫ్రెండ్, అను అను అంటుంటాము, అను అని ఇంకో ఫ్రెండ్ దగ్గరికి వెళ్తున్నాను అనమాట. ఇవాళ మొత్తం రెండు సందిగొబ్బిళ్ళ పేరెంటాలకు వెళ్తున్నాము. ఈ 4 రోజులు మాకు ఫుల్ ఎంజాయ్ అనమాట. పూటకొక్కో శారీ కట్టుకొని చక్కగా వెళ్తున్నాము. రండి ఫ్రెండ్స్, మీరు కూడా చూద్దరు.
వాళ్ళది పండగ రోజు.
తీయడానికి లేసిందా పుష్ప? తీయడానికి లేసిందా అంటున్నా.
అవునవును,
నన్నేనా?
అదే ఎక్కడ కొట్టిద్దో కనుక్కోండి.
ఏంటిది?
గొబ్బిళ్ళు ఎక్కడ కొట్టిద్దో.
అని గొబ్బిళ్ళ?
మరి అన్నిటికీ వెండి పూలు పెట్టింది.
అవి తీసేట కొట్టుద్ది. మా కొట్టాడు దొడ్లో కొట్టు, మేము కూడా చూస్తాం వస్తాయి.
ఫ్రెండ్స్, కృష్ణుని ఎదురుగా తులసమ్మని పెట్టారు, భలే పెట్టారు తులసమ్మని. కుండీనే ఫ్రెండ్స్, కాకపోతే క్లాత్ పెట్టారు, కుండీ కనపడకుండా. ఇది ఇక్కడ వరకు కుండీ, ఇక్కడ నుంచి బల్ల బాగుంది. ఇది కనపడకుండా నీట్గా ఉంటుందని ఇలా కట్టారనమాట. కృష్ణయ్యకి తులసి అంటే ఇష్టమని ఇలా పెట్టారు. బాగుంది కదా.
అది కానీ రాసింది కానీ ఏదైనా కానీ చుట్టూరు అదంలో సఖియా వినవే చిన్ని కృష్ణుని సోదరి వినవే కృష్ణుని చరితము వినవే. అష్టమి నాడు గోకులమందు చిన్ని కృష్ణుని జననమందే అందరి కోర్కెలు తీరేనే. అష్టమి నాడు గోకులమందు చిన్ని కృష్ణుని జననమందే అందరి కోర్కెలు తీర్చేనే.
ప్రశాంతి స్పీకర్ ఉందిగా పెట్టు.
గొబ్బియ్యల్లో సఖియా వినవే, చిన్ని కృష్ణుని సోదరి వినవే, కృష్ణుని చరితము వినవే. కురు పాండవ సమరమందు దుఃఖితుడైన పార్థుని చూచి హితము చెప్పి వీరుని చేసి. కురు పాండవ సమరమందు దుఃఖితుడైన పార్థుని చూచి హితము చెప్పి. గొబ్బియ్యల్లో సఖియా వినవే, చిన్ని కృష్ణుని సోదరి వినవే, కృష్ణుని చరితము వినవే.
ఓకే.
దరిద్రుడైన కుచేలు నాకు సంపదలిచ్చే ఈ మాధవుడు అతని కోర్కెలు తీర్చేనే. దరిద్రుడైన కుచేలు నాకు సంపదలిచ్చే ఈ మాధవుడు అతని కోర్కెలు తీర్చేనే. గొబ్బియ్యల్లో సఖియా వినవే చిన్ని కృష్ణ.
మేము ఇంకా ఫోన్లో పాట పెట్టామండి. ఇంకా పిల్లలందరూ వేశారు. వచ్చిన వాళ్ళందరికీ చక్కగా బొట్టు గంధాలు ఇచ్చారు చక్కగా, అండ్ డ్రింక్ ఇచ్చారు, ప్యాకెట్ ఇచ్చారు. పెద్దలు కూడా సరదాగా వేస్తున్నారు. చాలా భక్తిగా చేసుకుంది ఆ అమ్మాయి. మా ఫ్రెండ్ ప్రశాంత్ అని చెప్పా కదా, వాళ్ళ పాప అత్రిక గ్రీన్ కలర్ ఓణి వేసుకుంది. ఆ అమ్మాయి అత్రిక అంటే గోల్డ్ కలర్ లంగాను గ్రీన్ కలర్ ఓణి వేసింది. బాగా సరదాగా వేశారు పిల్లలందరూ కూడా చక్కగా. ఒక 2-3 పాటలకి జస్ట్ ఒక్కొక్క చరణం చొప్పున వేశారనమాట. చూశారు కదా ఇందాక తులసి కోట మాత్రం నాకు బాగా నచ్చిందండి. డైరెక్ట్గా అట్లా పెట్టకుండా చక్కగా దానికి క్లాత్ చుట్టేసేసి బల్ల మీద పెట్టారు. దాని ఎదురుగా కృష్ణ బొమ్మ పెట్టబట్టి ఒకే లెవెల్లో బాగుంది, చాలా బాగుంది చూడటానికి. ఇంకా ఫోన్లో వచ్చే పాటల్ని బట్టి ఇంకా పిల్లలు స్టెప్స్ వేశారనమాట. పిల్లలందరూ చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. పెద్దవాళ్ళు కూడా చాలా సరదాగా చూస్తున్నారనమాట, బాగుందని. ఆ ఏజ్ పిల్లలు ఎట్లా వేసినా బాగుంటుందండి చూడటానికి, చక్కగా చూడముచ్చటగా ఉంటుంది. అందరూ బాగా ఉత్సాహంగా వేశారు పిల్లలందరూ. ఇంక నెక్స్ట్ పెద్దవాళ్ళం కూడా వేసామండి. అది కూడా ఫోన్లో పాట పెట్టారనమాట. ఇప్పుడు పాటలు బాగా వస్తున్నాయి కదా, భోగి మంటల పాటలు, గొబ్బిళ్ళ పాటలు, శతమానం భవతిలో పాట బాగా హైలైట్ అయింది కదా, అట్లాంటి పాటలు వెతికి పెట్టారు పిల్లలు. ఇంక మేము పెద్దోళ్ళం కూడా ఒక 2 స్టెప్స్ వేద్దామని చెప్పి వేసాము. పిల్లలు పెద్దవాళ్ళు వేసింది చాలా బాగుంది కదండి. రేపు ఇదే టైంకి నేను మా ఫ్రెండు అను అని, అన్నవరపు అను అని వాళ్ళ మనవరాలకి భోగి పళ్ళ పేరంటం జరిగింది మొన్న. అది కూడా నేను రేపు ఇదే టైంకో లేకపోతే 3కో సెండ్ చేస్తాను, తప్పకుండా అది కూడా చూడండి. ఇట్లాంటివన్నీ జస్ట్ మీరు చూడటం కదండి, మీ వాళ్ళకు కూడా షేర్ చేయాలి.
నవ్వును ఎనుచు పలుకుచు మురిసే ఆండాళ్ళు. నల్లని వానికి నవ్వును ఎనుచు పలుకుచు మురిసే ఆండాళ్ళు. మెల్లగా మెడలో వేసి చూసుకొని కిలకిల నవ్వెను ఆండాళ్ళు. మెల్లగా మెడలో వేసి చూసుకొని మల్లెలు ముల్లలు
ఓకేనా?
మాలలు కట్టెను ఆండాళ్ళు, మాలలు కట్టెను ఆండాళ్ళు. రకరకాల పలు రుచులు చూచి చక్కెర దీపనే ఆండాళ్ళు. శ్రీకరుడు శ్రీరంగనాథునికి నిక్కము నచ్చెను ఆండాళ్ళు. శ్రీకరుడు శ్రీరంగనాథునికి నిక్కము నచ్చెను ఆండాళ్ళు. మల్లెలు మల్లెలు మందారములు మాలలు కట్టెను మాలచెనే మాలగుచెనే పెరుమాళ్ళు నచ్చెనే.
కాలు ముందుకే
తులసి వనమట నీ జన్మస్థలమట, తులసి వనమట నీ జన్మస్థలమట. ఆ సీతలాగా
వచ్చేసాయి, ముందుకు రా.
నీవు అయోనిజవట, రంగ విభుడట శృంగారవకుడట, రంగ విభుడట శృంగారవకుడట. శేషసాయి వై శ్రీరంగమందే వెలసెగా, ఆడి పాడి చూడి కుడత ఆడి పాడి చూడి కుడత కోరి నిన్ను వలచగా, మాల మాచనే పెరుమాళ్ళె మెచ్చనే, మాల మాచనే పెరుమాళ్ళె నచ్చనే. తిరుపావట తీయనైన పదమట, నైన పదమట, పదము పదము దండగూర్చి కృష్ణగళము చేర్చగా, మూడు పదులట అవి పాసురములట, మూడు పదులట అవి పాసురములట. మార్గళి వ్రతమను మార్గమొకటి చూపెగా, ఆండాళ్ నిన్ను చేరి ఆళ్వారై వెలసెగా, ఆండాళ్ నిన్ను చేరి ఆళ్వారై వెలసెగా, మాల మాచెనే పెరుమాళ్ళె మెచ్చనే, మాలగొచ్చనే పెరుమాళ్ళి నచ్చనే, మాలగొచ్చనే పెరుమాళ్ళి నచ్చనే, పెరుమాళ్ళి నచ్చనే, పెరుమాళ్ళి నచ్చనే.
తీసే ఇందాక.
శాంతి, శాంతి, చున్నీ ఉందా? పళ్ళు
అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది.
చున్నీనే. గ్రీన్ ఏదో వచ్చింది చూడు.
ఏ
తర్వాత చూసుకుందాం. ఏహే, గోపిక వేషం వేసి కృష్ణుడి పక్కన నుంచోబెడతాం అంతే.
పన్నీరు చల్లుతున్నారు ఫ్రెండ్స్ వచ్చిన వాళ్ళందరికీ.
ఫ్రెండ్స్, శనగలు నానబెట్టి ఆరపోసారనమాట. ఇవి ఇంకా కవర్లో పోస్తున్నారు. కరెక్ట్గా మెజర్మెంట్ రావాలి కదా, పని కూడా ఫాస్ట్ అయ్యి ఇట్లా మెజర్మెంట్లు పెట్టుకుంటే మనము మెజర్మెంట్ పెట్టుకొని ఫాస్ట్ ఫాస్ట్గా కవర్లో పోసేస్తున్నారు.
ట్రే తీసుకొస్తావా?
బాగుంది హౌస్ కూడా, ప్రశాంత్ వాళ్ళ హౌస్. తీసావా?
మీరందరూ బయటికి రండి, మీరందరూ బయటికి రండి. బాబా అది
9, 3
అత్రిక చేతిలో పిల్లంది.
రెడీగా ఉన్నాయి.
మరి కలగ పెట్టుకో, పోతల్లా దగ్గరగా ఉంది.
ఓకే. ఒక్కటి దిగేసి వెళ్ళిపోయింది. గోపికమ్మవా?
మరి తలజోడు పెట్టుకో, పోతల్లా దగ్గరగా ఉంది.
ఓకే. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ బంధుమిత్రులందరికీ కూడా ఈ వీడియోని పంపిస్తారని అనుకుంటున్నాను. Thank you.